ద్వారా, తన మరణము ద్వారా నశింపజేయడానికి ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు కావలసి వచ్చెను అని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో చెప్పాడు.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
అనగా అపవాదిని దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి ఎంత ఆలోచన చేశాడో, ఎంత త్యాగానికి పూనుకున్నాడో చూడండి. కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత నిత్యము కొనియాడబడుతున్నటువంటి ఆ తేజోమయుడు తన పిల్లల్ని విమోచించడానికి ఆ మహిమను వదిలిపెట్టి భూమి మీద మట్టి మనుషులలో ఒక మనిషిగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. అరచేతుల దెబ్బలు, ఉమ్ములు సహించడానికి ఇష్టపడ్డాడు. దూషణ భరించడానికి ఇష్టపడ్డాడు. అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరము రక్తసిక్తం కావటానికి ఇష్టపడ్డాడు. తన రక్తములో ఆఖరి చుక్క వరకు మనందరి నిమిత్తము నేలను కార్చడానికి ఇష్టపడ్డాడు. చేతులలో శీలలు, కాళ్లలో శీలలు, తలకు ముళ్ల చేత గుచ్చబట్టానికి ఇష్టపడ్డాడు. నీ వంటి నా వంటి సామాన్య మానవ జీవితం జీవించడానికి ఇంచుమించు 33.5 సంవత్సరాలు బ్రతకడానికి భూమి మీద సిద్ధపడ్డాడు. తీర్పు తీర్చడమే తప్ప న్యాయాధిపతి అయిన, తీర్పు తీర్చడమే తప్ప తీర్పుకు లోబట్టం తెలియని ఆ నీతిమంతుడు పొంతి పిలాతు సభలో మన నిమిత్తమై ఏ దోషము లేకపోయినా దోషిగా తల వంచుకొని నిలబడ్డాడు. ఎవని నిమిత్తమో తెలుసా? ఆ పిల్లల నిమిత్తము, ఆ పిల్లల నిమిత్తం. ఆ పిల్లలు ఎవరో? నువ్వు, నేను. నీకోసమే తల్లి పిలాతు సభలో దోషిగా నిలబడ్డాడు. నా కోసమేనాయనా, నీకోసమేనాయనా. ఆ చేతుల్లో శీలలు, ఆ కాళ్లలో శీలలు, ఆ తలకు ముళ్ళు, ఆ నోటి వెంట రక్తం, చెవుల వెంట రక్తం, కనుల వెంట రక్తం, సర్వ శరీరమంతా రక్తసిక్తం. ఎవరి కోసమో తెలుసా? నీకోసమే, నా కోసమే, మన కోసమే. ఆ త్యాగానికి పూనుకున్నాడండి. ఇప్పుడేం చేయాలో? తన పిల్లలు రక్తమాంసాల్లో పాలివారైనందున వారిని విమోచించడానికి ఆయన కూడా రక్తమాంసాల శరీరాన్ని ధరించుకున్నాడు. శరీరం అయితే ధరించుకున్నాడు, రక్తమాంసాలు కలిగి ఉన్నాడు. కానీ అది పూర్తిగా ప్రత్యేకమైనది, అది పూర్తిగా దేవుని సంబంధమైనదే. ఇక ఏ మానవుడిలో లేని పవిత్రత, పరిశుద్ధత, నిర్దోషత్వము యేసు రక్తములో ఉంది. అది ఏ మనిషి రక్తము కాదు. ఆయన రాక కూడా ప్రత్యేకంగానే వచ్చేసి, జన్మ ఎలాగ ప్రత్యేకమైందో ఆయన దేహ నిర్మాణం కూడా ప్రత్యేకమైంది, ఆయన రక్తము కూడా ప్రత్యేకమైంది. అందుకే ఏ రక్తానికి లేని శక్తి యేసు రక్తానికి ఉంది. ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా, ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసే. ఏమండి, హెబ్రీ పత్రికలో ఏముందో తెలుసా? యేసు రక్తము మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేసిద్దట. పాపాలను గడిగి పరిశుద్ధపరచడమే కాదు సోదరా, మన మనస్సాక్షిని కూడా గడిగి శుద్ధి చేసిద్దట. అది యేసు రక్తములో ఉన్న శక్తి.